జగ్గంపేటలో అక్రమ నిర్మాణాలను మా మాటపై ఆపిచేసిన జిల్లా కలెక్టర్కి పెద్దాపురం ఆర్డీఓ, జగ్గంపేట ఎంఆర్ఓ, నేషనల్ హైవే పీడీ మరియు ఉన్నత అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్న మేక వీరబాబు, ఆకుల సోమశేఖర్.
యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. నిన్న జగ్గంపేటలో ఆర్టీసీ కాంప్లెక్స్ మరియు ప్రభుత్వ హై స్కూల్ పక్కనే అక్రమ నిర్మాణం చేస్తున్నారని, ఆ స్థలాన్ని రావులమ్మ తోపుడు బల్లి సంఘం వాళ్ళకి సిరి వ్యాపారులు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మాణం చేసుకోవటానికి గత ప్రభుత్వంలో నాటి ఎమ్మెల్యే గారు ఈ సిరి వ్యాపార సంఘం అంతా వెళ్ళి వారిని మా ఆంజనేయ స్వామి గుడి రోడ్డు విస్తరణలో భాగంగా మరి పోతుంది, మా తోపుడుబల్లి సంఘం వాళ్ళందరూ మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం చేసుకుంటామని నాటి ఎమ్మెల్యే గారిని వీళ్ళు కోరి ఉండగా, ఆయన ఏదైతే ఈరోజు అక్రమ నిర్మాణం చేస్తున్నారో ఆ స్థలాన్ని వీరికి కేటాయించి అక్కడ గుడి నిర్మాణం చేసుకోమని చెప్పడం జరిగింది. మరి నేడు గవర్నమెంట్ మారిన తర్వాత మొన్న శనివారం నుంచి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయటానికి ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. దీనిపైన ఎప్పుడైతే మాకు తెలిసిందో ఆ స్థలానికి వెళ్ళి పరిశీలన చేసి శనివారం నైటే ఈ అక్రమ నిర్మాణాన్ని ఆపు చేయాలని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ దాన్ని పెడసవుని పట్టి మళ్ళీ నిన్న సోమవారం అక్కడ పనులు ప్రారంభించగా మళ్ళీ వెళ్ళి దాన్ని పూర్తిగా వీడియో కవరేజ్ చేసుకుని దీన్ని ఏ రకంగా కాపాడాలి అనే ఒక దృఢ సంకల్పం తీసుకుని జిల్లా ఉన్నతాధికారి అయిన కలెక్టర్ గారికి, మరి డివిజన్ పెద్దాపురం ఆర్డీఓ గారికి, జగ్గంపేట మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ తహసీల్దార్కి మేము లిఖితపూర్వకంగా రాసిచ్చి, ఇది ప్రభుత్వ స్థలం, ఇక్కడ నిర్మాణం జరుగుతుంది, దీన్ని ఆపు చేయండి, మరి మీరు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి, ప్రభుత్వ ఆస్తులు కాపాడే హక్కు మీకు ఉంది కాబట్టి, మీ చేతిలో చట్టాలు ఉన్నాయి కాబట్టి మీరు ఆపాలని మేము కోరటం జరిగింది. దాన్ని ఫోన్ ద్వారా తక్షణమే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, ఆర్డీఓతో మాట్లాడి, ఎంఆర్ఓతో మాట్లాడంగానే పని నిలుపుదల చేయించినందుకు మన ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్నతమైన పదవుల్లో ఉన్నటువంటి అధికారులకి చేతులు జోడించి వేడుకుంటున్నాం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా వంటి వ్యక్తులు ప్రభుత్వ స్థలాలను కబ్జా కాకుండా ఆపాలనే ప్రయత్నం సంకల్పం తీసుకుని దాన్ని ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడుతూ మరి మీకు పూర్తి వివరాలు అందజేసిన వెంటనే మీరు స్థలాన్ని పరిశీలన చేసి అది నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా సరే మీరు పని నిలుపుదల చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా మా జగ్గంపేటలో అనేక స్థలాలు ఆక్రమణలో ఉన్నాయని, మరి వాటిపై రోజు కూడా మేము వీడియో నిర్మాణం చేసి ప్రజల ముందు పెడుతున్నామని, మరి రేపు బుధవారం అనగా 17వ తారీఖున జిల్లా కలెక్టర్ గారు నన్ను రమ్మని టైం కేటాయించడం జరిగింది. రేపు మేము కలెక్టర్ గారి వద్దకు వెళ్ళి మా దగ్గర ప్రచారమయ్యే కథనాలు ఏవైతే ఉన్నాయో, జగ్గంపేటలో అక్రమ నిర్మాణాలు అయితే ఏవైతే ఉన్నాయో అన్నీ పూర్తిగా కలెక్టర్ గారి ముందు పెట్టి.